అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఈ 2 రోజుల నుంచి కొంచెం బిజీగా ఉండేసి అయితే వర్క్ అయితే చేయలేదు, అంటే బిజినెస్కి అయితే వెళ్ళలేదనమాట. చెప్పాను కదా లడ్డుగాని బర్త్డే ఉందనేసి. కానీ నేను లాస్ట్ టైం పెట్టిన ఒక వీడియోకి అయితే కొంచెం మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అంటే అది ఏంటంటే నేను బిజినెస్ అంటే నేను జాబ్ చేస్తూ ఈ పని చేస్తున్నాను అనేసి ఒకటి పెట్టాను అనమాట వీడియో. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి మంచి మంచి కామెంట్స్ కూడా అడుగుతూ ఉన్నారనమాట, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళందరి కోసం అయితే ముందైతే డెమో ఇస్తానన్నమాట. అంటే వీడియోస్ నేను డైలీ నా వ్లాగ్స్ అయితే షూట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. కానీ వాళ్ళు అడగడంతో నాకు కూడా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, నాకు కొంచెం యూస్ అయిన విషయాలు నేను సఫర్ అవుతున్న విషయాలు వాళ్ళకి చెప్పుకున్నట్టు ఉంటుందని చెప్పేసి అయితే వీడియో అయితే నేను ఇలా అయితే చేస్తున్నాను. ఏం లేదండి, బిజినెస్ స్టార్ట్ చేయాలంటే పెద్ద ఖర్చు అయితే ఏం రాదు. బట్ మనం స్టార్ట్ చేసిన మొదట్లో అయితే అంటే స్టార్టింగ్ స్టేజ్ ఉంటుంది కదా, ప్రాఫిట్ గురించి అయితే అంతగా ఆలోచించకూడదు. ఎందుకంటే అంత ప్రాఫిట్ ఆలోచించామనుకోండి మనకే కొంచెం ఇదిగా ఉంటుంది. రావడమేమో ప్రాఫిట్ వస్తుంది, బట్ నాకైతే ఏంటంటే నేను మహా అంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ అలా చేస్తాను కాబట్టి పెద్దగా అనిపించదు. బట్ నాకేంటంటే నాకు ఇంట్లో గడిచినా సరిపోతుంది కదా అన్న ఒక ఫీల్తో అయితే ఇది స్టార్ట్ చేశాను. నాకైతే మ్యాక్సిమం అయితే ఇంట్లోకి అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే షీట్ ఎంతగా అమ్ముతున్నారు ఏంటి అనేసి కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నేను చెప్తున్నాను కదా, షీట్ అయితే మనకి హోల్సేల్కి ఒక రేట్ వస్తుంది, రీటైల్కి అయితే ఒక రేట్ వస్తుంది. అంటే వాళ్ళు ఆల్రెడీ వేయించుకుంటూ ఉంటారు కదా చాలామంది, అలా రేట్లు అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. బట్ నేనైతే ఒకటైతే ఫిక్స్ అయిపోయి అయితే రేట్ ఫిక్స్ చేశాను. నేను 5 రూపీస్కి అయితే ఫిక్స్ చేసుకున్నాను. షీట్ వచ్చేసి నాకు నేను 35 రూపీస్కి అయితే అమ్మేశాను. అంటే అక్కడ చాలామంది అయితే వేస్తూ ఉంటారు అనమాట ఇటు సైడు, అందుకోసం అనేసి. ఇంకా ఇక్కడైతే నేను ధనియా ఇవి ఏమంటారబ్బా చెక్క లవంగాలు అయితే ఒక షీట్కి వేసాను. ఇవన్నీ 10 రూపీస్ షీట్స్ అనమాట. నేను చేసేటివన్నీ 10 రూపీస్ షీట్స్. ఆల్రెడీ నా దగ్గర 5 రూపీస్ షీట్స్ అయితే ఉన్నాయి, అందుకోసం అనేసి మళ్ళీ ఇప్పుడు నేనైతే 10 రూపీస్ షీట్స్ అయితే చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నా స్టాండ్ అయితే ఇరిగిపోయిందనమాట, అందుకే జస్ట్ అలా ఒక చిన్న టేబుల్ ఉంటే దానికైతే ఆన్ ఇచ్చేసి మీకు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పటి నుంచి క్లారిటీగా ఎక్కడ ఏ దానికి ఎంత క్వాంటిటీ వేయాలన్నది కూడా వీడియోనైతే తీస్తూ ఉంటాను, మీరు ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా అయితే నేను ఏవైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నానో అవి మీకు చెప్తూ మీరు కూడా అలా ఫేస్ చేయకుండా ఎలా అయితే వాటిని చేయాలన్నది నేనైతే చెప్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే నీకు నేను ఇందాక వీడియో తీసేటప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా ఈ విషయం అయితే చెప్పాలి వాళ్ళకి అనేసి, కానీ అదైతే మర్చిపోయాను.
నెక్స్ట్ టైం అయితే ఏది ఎక్కడ ఏమి చెప్పాలన్నది ముందుగా అయితే ప్రిపేర్ అయ్యి అయితే మీకు చెప్తా ఉంటాను అనమాట. ఇప్పుడైతే నాకు తెలిసినవి, నేను స్ట్రగుల్స్ ఫేస్ చేసినవి మాత్రమే చెప్తాను. ఇంకోటి ఏంటంటే, ఇలా స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ పార్ట్ టైమ్గా అయినా చేసుకోవచ్చు, ఫుల్ టైమ్గా అయినా చేసుకోవచ్చు. ఫుల్ టైం చేసుకున్న వాళ్ళకైతే మంచి బెనిఫిట్స్. కాకపోతే ఇంకోటి ఏంటంటే, దీంతో పాటు ఇంకొక జాబ్ అడిషన్గా ఏదైనా సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, మంచిగా లైఫ్ అయితే నిజంగా సెటిల్ అయిపోద్ది, అంత బాగుంటుందన్నమాట. నాకైతే 10 షీట్స్కి వచ్చేసి 950 అలా అవుతుంది. 950 అంటే దానిలో నాకు 500 తీసేసినా కానీ రిమైనింగ్ 400 అయితే నాకు బెనిఫిటే కదా. ఇంకా దాంట్లో ఒక పెట్రోల్కి ఎంత లేదనుకున్నా ఒక 50 రూపీస్ తీసేసుకుంటాను. నేను ఒక గంట కన్నా ఎక్కువ తిరగను. అవి ఒక్కటే రోజులోనే సేల్ అవుతాయా అంటే సేల్ అవ్వవు. సేల్ కాకున్నా కానీ మనకైతే అవేం చెడిపోయేటివి కాదు కాబట్టి పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం డైలీ పోతా పోతా ఉంటే ఖచ్చితంగా అయితే అవి సేల్ అవుతూ ఉంటాయి అన్నమాట. అది అందుకే. ఇంకొకటి ఏంటంటే, నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ అవి తెచ్చాను కదా, ఇందాక మీకు చెప్పాలి అనుకున్నది ఇదే అనమాట, ఇప్పుడు గుర్తుకొచ్చింది. అవి అన్నిటినీ మనము కంటైనర్లు అంటే చిన్న చిన్న బాక్సులలో అయితే వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఎక్కడన్నా చీమలు అవి ఇవి ఉన్నా కూడా పట్టకుండా మనకు మంచిగా సేఫ్గా ఉంటాయి. అందుకోసమే నేనైతే కిస్మిస్ అంటే ఇవి స్వీట్ పదార్థాలు కదా, ఎక్కడ చీమలు పట్టేసాయా అని చెప్పేసి వీటిని అన్ని తెచ్చిన రోజు అయితే బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసి ఇలా 10 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి అందుకోసము. పైగా నేను తెచ్చినవన్నీ కొంచెం లావుగా ఉన్నాయన్నమాట. నాకు ఎలా వేయాలో అర్థం కావడం లేదు ఇంకా. బట్ ఏంటంటే వేయడం అయితే వేసేద్దామని చెప్పేసి అయితే నేనైతే వేస్తూ ఉన్నాను. మొత్తానికి అయితే ఆ ప్యాకెట్స్ మొత్తం అయితే నేను ఒక 2 అవర్స్ అయిందనమాట నేను స్టార్ట్ చేసి. అంటే ఇప్పుడు 2 అవర్స్ స్టార్ట్ చేస్తే నాకు 9 షీట్స్ అయితే అయినాయి అన్నమాట. ఇంకా నాకు కొంచెం డిలే అయింది, ఎందుకంటే నేను మరి అది క్యాండిల్తో కదా నేను దాన్ని ప్యాకింగ్ చేసేది, అందుకోసం అనేసి. అదే మిషన్ ఉందనుకోండి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది మనకి. ఇంకా కొంచెం అవగాహన అనేది వచ్చిందనుకోండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయగలుగుతాము. ఆ నమ్మకం అయితే ఇంకా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఈ షీట్స్ అనేది అతుక్కొని ఉంటాయి కదా, వాటిని తీసేకి నాకు టైం చాలా అంటే చాలా పడుతుంది. చూడండి, నేను వాటిని ఎంచుకొని ఎంచుకొని వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి కాస్ట్ ఎక్కువ, ప్లస్ మనకి ఏమైనా లాస్ వస్తుందేమో అన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉంది నాలో నిజంగా స్టిల్ ఇప్పటి వరకైనా కానీ. కాకపోతే మనము ముందు షాప్ వాళ్ళని అనేది మనం అట్రాక్ట్ చేసుకొని మనకంటూ ఇస్తే కానీ మనకి ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి అప్పుడు వాళ్ళని మాట్లాడుకుని మనం అంటే ఇంకా మంచి మంచి విషయాలు అనేది తెలిసిపోయి ఎక్కడ ఏ షాప్ ఎక్కడ ఏది దొరుకుతుంది అన్నీ, అంటే తక్కువకి ఏం దొరుకుతుంది ఎక్కువకి ఏం దొరుకుతుంది అనేది మనం వాళ్ళతో కాంటాక్ట్ అవుతూ ఉంటే మనకైతే వస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి నేనైతే కిస్మిస్ అయితే 8 to 9 వరకు అయితే వేసాను, 10 రూపీస్ ప్యాకెట్ కాబట్టి.
ఇంకా సన్నవి అయితే వేయచ్చు. నేను తీసుకున్నవి చెప్పాను కదా, చాలా అంటే చాలా లావు ఉన్నాయి. అందుకోసం అనేసి 10 to 8 అయితే వేసాను. ఇంకా సన్నవి తీసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ వేయచ్చు. క్వాలిటీ అయితే కొంచెం బాగున్నాయి అన్నమాట. నేను తీసుకొచ్చినవన్నీ చాలా క్వాలిటీవి తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చెప్పారు నాకు quality and quantity is very important అని చెప్పేశారు. అందుకోసం అనేసి మంచివే తీసుకొచ్చాను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మంచివే తీసుకుందాము. ఫస్ట్ ఫస్ట్ మనం మంచిగా ఇస్తేనే కదా వాళ్ళు మనకు అన్నది ఆర్డర్స్ ఇస్తారు. మనం ఎలా అంటే అలా ఇచ్చామనుకోండి, వాళ్ళు ఆర్డర్ ఇచ్చే కూడా కొంచెం మొహమాట పడతారు. అందుకోసం అనేసి first impression is the best inspiration అంటారు కదా, అందుకే నేనైతే కొంచెం మంచివి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా నాకు మొత్తానికైతే నేను హాఫ్ కిలో జీడిపప్పు తీసుకొచ్చాను. అండ్ ఇంకొకటి హాఫ్ కిలో అయితే బాదం పప్పు తెచ్చాను. వీటిని అయితే పగలగొట్టేకైతే నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా. కానీ ఫస్ట్ టైం నేను ప్యాక్ చేస్తున్నాను చూడండి. నేను అది ప్యాకింగ్ చేయడం ఏమో కానీ నాకు టేస్ట్ బాగా నచ్చి నేనైతే పటపట అయితే ఒక 5-6 అయితే తినేసాను. తినేసిన తర్వాత మళ్ళీ అయితే వీడియో పాస్ చేసి మళ్ళీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఇంకా మొత్తానికైతే ఇలా నేను అన్ని ప్యాకెట్స్ అయితే ఇప్పుడు నైట్ అయితే రెడీ చేశాను. ఇంకా ఇది ఇలా చేశాను. కానీ ఇంకా ఎలా సేల్ చేయాలన్నది మీకు వీడియోలలో ఇంకా ముందు ముందుగా కూడా మంచి మంచిగా చెప్తాను అనమాట. ఎందుకంటే మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లోకి గడుస్తుంది, పైగా జాబ్ కూడా చేసుకోవచ్చు. నాకు ఏంటంటే పిల్లలు ముగ్గురు ఆడపిల్లలే కాబట్టి ఒక్కదాన్ని చేసుకోవాలి అంటే చేసుకున్న తిన్నకే సరిపోతుంది. మళ్ళీ పోస్ట్ ఉంది, అది ఉంది, అన్ని ఫీజులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇలా అయితే ఏదో ఒకటి చేస్తూ ఉంటే, సహాయం చేస్తూ ఉంటే, మనము కష్టపడతా ఉంటే ఏదో ఒకటి వస్తుందని చెప్పేసి అయితే ఇలా అయితే కష్టపడుతున్నాను. మ్యాక్సిమం అయితే అందరికీ అడుగుతూ ఉన్నాను, తెలిసిన వాళ్ళు మీకు ఎవరికైనా షాప్ ఉందా. నేను అసలు అడిగినట్టు మీరు ఎవరు కూడా అడిగినరు, అంత రానంగా అడుగుతున్నాను అనమాట. 10 రూపీస్ అయితే ప్యాకెట్ ఇది జీడిపప్పు. మళ్ళీ తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి చేశాను. వాళ్ళని ఆర్డర్స్ని బట్టి మనకు ఇలా ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. నేను స్టార్టింగ్ వాళ్ళు జస్ట్ చెప్పారు కదా అని చెప్పేసి క్వాంటిటీ కొంచెం చూసి వేసుకొని అయితే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మనము ఏదైనా కష్టపడి చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అయితే అస్సలు వినకూడదు. ఎందుకంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే వాళ్ళు ఏం మనకు పెట్టరు. అందుకోసం అనేసి మన కష్టం మనకు తప్పదు అనుకొని మనం అనేది మనం పని చేసుకుంటూ ఉంటే ఏదైతే ఉండదన్నమాట. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విన్నామనుకోండి, తర్వాత మోసపోయేది లాస్ అయ్యేది మనమే అన్నమాట. అందుకోసమే ఎవరి మాటలు వినకుండా మన పని మనం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతే, మనం ఏదో పని చేస్తే తక్కువ చేస్తున్నామని బాధపడాలి కానీ మనం చేసేది మంచి పని అయినప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అదనమాట.
ఇంకా నాకైతే మొత్తానికైతే ఇప్పుడు 9 ప్యాకెట్స్ అయినాయి అని చెప్పాను కదా. 9 అంటే నేను ఈచ్ సీట్కి వచ్చేసి 11 పెడతానమాట. నేను 5 రూపీస్ ప్యాకెట్స్కి అయితే 10 పెట్టాను. బట్ వాళ్ళైతే 11 అడిగిండ్రు. సరేలైతే ఇంకా ఒక్కదానికాడ నేను ఎందుకు వీళ్ళని పోగొట్టుకోవడం అని చెప్పేసి అయితే ఇప్పుడు 10 రూపీస్ అయినా కానీ 11 పెడుతున్నాను. బట్ నాకు అతను చెప్పింది ఏంటంటే 75 రూపీస్ అనమాట. నాకు 5 రూపీస్కైనా 70 అవుతుంది, పైగా ఒకటి ఉన్నందుకు ఎక్స్ట్రా 5 రూపీస్ ఆల్రెడీ వస్తుంది కదా అని చెప్పేసి డీల్కి అయితే ఒప్పేసుకున్నాను అనమాట. ఇంకా నా లక్ ఎలా ఉందో దేవుడు ఎలా చూస్తాడో తెలియదు, కానీ నేనైతే చేస్తూనే ఉంటాను, వీడియోస్ చేస్తూ ఉంటాను, ప్లస్ ఇవి కూడా చేసుకుంటూ ఉంటాను. నాకు డైలీ 100 రూపీస్ వచ్చినా చాలు అని అనుకుని ఇదైతే స్టార్ట్ చేశాను. బట్ నాకైతే పర్లేదు, మేలే. నాకు స్టార్టింగ్ నుంచి నేను ఒక 3-4 డేసే అనమాట నేను డైలీ వెళ్ళింది. ఇంకా రేపటి నుంచి అయితే కంటిన్యూస్గా వెళ్తానన్నమాట. కంటిన్యూస్గా వెళ్ళి ఇదిగోండి చూడండి, దీపం పెట్టి చేస్తూ ఉన్నాను. నేను దీపం పెట్టి చేస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతూ ఉంది. కంటిన్యూస్గా వెళ్ళామనుకోండి షాప్ వాళ్ళకు కూడా మనమైతే మంచిగా తెలుస్తుంది. నేను ఆల్రెడీ 2 టైమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళైతే మంచి రిసీవ్ చేసుకొని అయితే ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే చెప్దాం అనుకునేది ఇదే, మనము వెళ్ళేందమ్ముక వాళ్ళు ఏమని అనుకుంటారేమో అన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే మనకు స్టార్టింగ్లో ఉంటుంది. అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోకుండా అయితే వెళ్ళి మనం మంచిగా అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా బాగానే రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే నేను కూడా అలాగే అనుకొని వెళ్ళాను, ఏంటో ఏమనుకుంటారో ఏంటో అనేసి అనుకొని వెళ్ళాను. పైగా నేను యూనిఫామ్లో కూడా వెళ్ళాను, ఎందుకంటే నాకు స్టోర్ టైం అవుతుంది. ఇంకా అలా అలా వెళ్తూ ఉంటే ఇంకా అలా స్టోర్కి వేసి మనమైతే స్టోర్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఒక దాంట్లో అయితే వెళ్ళిపోయాను అనమాట. అలా వెళ్ళిపోతే ఇంకా వాళ్ళు రిసీవ్ చేసుకోవడం బాగానే చేసుకున్నారు. వాళ్ళకు ఉంటేనా ఓకే ఇవ్వమ్మా అనేసి అంటారు, లేకుంటేనా లేదులే ఉన్నాయి మాకు వేరే వాళ్ళు వేస్తున్నారంటే ఒకసారి మావి కూడా ట్రై చేయండి మేడం అనేసి మనం కొంచెం రిక్వెస్ట్గా అడిగామనుకోండి, సరే సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటానులే అనేసి అంటారు. అలా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటాంలే అన్నప్పుడు మళ్ళీ మనమైతే ఇంకొక 2 డేస్ 3 డేస్ తర్వాత ఒకసారి అలా వెళ్ళి ఫేస్ చూపించామనుకోండి, ఉన్నాయమ్మా అంటారు. సర్లే అని చెప్పేసి మళ్ళీ అలా వెళ్తా వెళ్తూ ఉంటే పాపం అనేసి మన మీద వాళ్ళు కూడా జాలి చూపించి మనకు అయితే మన దగ్గర కూడా కొన్ని తీసుకుంటారు అనమాట. అలా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మన దగ్గర తీసుకొని మనకు కూడా క్వాంటిటీ పెరుగుతుంది, మనకు కూడా సేల్ అయితే మంచిగా వస్తుంది. మనం క్వాంటిటీ మంచిగా ఇచ్చి మంచిగా ఇచ్చామనుకోండి, వాళ్ళు అక్కడ స్టాప్ చేసి మన దగ్గర తీసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎవరైతే చూస్తారో వాళ్ళైతే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఏంటంటే నాకు లైక్స్ అయితే పెద్దగా రావడం లేదు. లైక్స్ వస్తే కదా నాకు కొంచెం మంచి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఏదో ఒక విధంగా అయితే సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అందుకోసం అయితే ముందుగా అయితే లైక్ చేసేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీటన్నిటిని ప్యాక్ చేసి రెడీ చేసి మనమైతే పార్సల్ కట్టి పడుకోవాలి. Tata, bye bye.
Good night all. ఇంకా ఇక చూడండి, మొత్తానికి అయితే ఇన్ని షీట్స్ అయితే అయినాయి అన్నమాట. నాకు ఇంకా నేను అన్ని సంచిలో పెట్టాను. ఆల్రెడీ నాకు ఆడ 5 రూపీస్ కూడా ఉన్నాయి కాబట్టి 10 రూపీస్ పైన పెట్టి.